జై జనసేన! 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 పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
జోర్ సే బోలో, ప్యార్ సే బోలో. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
పైకి పాడు.
ముందుగా మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు మరియు AP state TIDCO chairman Shri Vemulapati Ajay Kumar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దయచేసి గర్వాలు చేయండి ప్లీజ్. కస్తూరి జయప్రకాష్ వెంకటగిరి, జంపాల ప్రకాష్ గారు, కృష్ణయ్య గారు వెంకటగిరి. అదేవిధంగా కాపు మురళీరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన వాళ్ళందరూ కూర్చోండి ప్లీజ్. సైడ్ ఇచ్చేయండి, ఈ మధ్యలో ఎవరు ఉండవాకండి, సైడ్ వచ్చేసేయండి ప్లీజ్. ఇంకా ఆగండి, ఆగండి, ఆగండి బాబు, ఆగండి, ఆగండి. చాలండి, దిగండి, ఆపండి, ఆపండి. అదంతా లాస్ట్లో ఉంది, అందరూ బొకేలు స్వీట్స్ ఇచ్చేది. ఉండు, ఉండు, ఉండు.
పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కష్టపడి జనసేన పార్టీ స్థాపించి నెల్లూరు జిల్లా పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ఆయన కోరుకుంది మీ అందరి కోసం ఆ రోజున నేను ఎప్పుడు మర్చిపోలేను. పెద్దలు అజయ్ గారు ఒక అధికారి కార్యక్రమం గురించి నేను వస్తున్నానని చెప్తే దాంతో సరిపోదు, ముందు మన జన సైనికులతోటి, వీర మహిళలతోటి, మన పార్టీ కార్యకర్తలందరితో కూడా మనం కూర్చుని మాట్లాడుకుందామని మనస్ఫూర్తిగా ఆయన ఆహ్వానించినందుకు ముందుగా అజయ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాజకీయాల్లో ఈరోజు వేదిక పైన కూర్చున్న మన మిత్రులందరూ ప్రతి ఒక్కరూ మనందరం కలిసి పనిచేసాం. ఎన్నికల ముందు మన ప్రయాణం ఎంత ఇబ్బందిగా ఉండిందో, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నామో, ఏ విధంగా సమస్యల గురించి పోరాటం చేశామో మీ అందరికీ తెలుసు.
ఏ పరిస్థితుల్లో అయినా సరే మన వెనక మనకు ఆ స్ఫూర్తి ఇచ్చింది మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సమాజంలో ఒక మార్పు రావాలి, ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం మంచి పరిపాలన ద్వారా తీసుకురావాలి. ఏ విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుందో అనే దానిపైన మనం ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసుకుంటూనే వచ్చాం. 2018లో ఎన్నికల ముందు నాకు బాగా గుర్తు, ఆ రోజు నెల్లూరుకు వచ్చి 5 రోజులు ఇక్కడ ఉండి అందరినీ కలిసి వెళ్దాం అనుకుని వచ్చాం. విజయలక్ష్మి గారు ఉన్నారు ఆ రోజు, పాపం వీళ్ళంతా మహిళలంతా కళ్యాణ్ గారికి అద్భుతంగా ఆరతి ఇచ్చి పలికి ఆ రోజు స్వాగతం పలికారు. మనస్ఫూర్తిగా ఆమెను కూడా ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వీర మహిళలు ఎప్పుడు కూడా పార్టీకి అండగా నిలబడ్డారు. ఏ కార్యక్రమం చేసినా మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న అభిమానంతో పార్టీ కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డారు. సోషల్ మీడియాలో కూడా చాలామంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అయినా కానీ నిలబడి మీరు పార్టీ కోసం చేసిన కార్యక్రమాలకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. 2019 ఎన్నికల తర్వాత మనందరం కూడా ఒక ఆలోచనతోటి పార్టీ నిర్మాణం జరగాలి, ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా కూడా సమిష్టిగా ఒక చక్కటి నాయకత్వం ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళి ఆ రోజున్న ప్రభుత్వాన్ని మనం ప్రజలు అర్థం చేసుకునే విధంగా మనం మన కార్యక్రమాలు చేయాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ధర్నాలు చేసో, ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టో, వ్యక్తిగతంగా మనం విమర్శలు చేసినంత మాత్రాన మన నాయకత్వం ఆ విలువలతో కూడిన రాజకీయం కాదు. నిజంగా పాపం వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు, జనం ఎక్కువ ఉన్నారు కదా, అందుకని కొంచెం సైడ్కి వచ్చాము మేము అందరూ.
ఆయన ఆ మధ్యలో.
అదే కాదు, మనందరం గర్వపడాల్సింది ఏంటంటే ఎవరైతే మన ఇబ్బంది పెట్టారో, ఎగతాళి చేశారో వాళ్ళు మూడో స్థానంలో ఉన్నారు, మనం రెండో స్థానంలో ఉన్నాం శాసనసభలో. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా అద్భుతంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్తూ మనం నిలబడ్డాం. కూటమిలో భాగంగా ఖచ్చితంగా కొంతవరకు మన వాళ్ళు ఆశించారు. నెల్లూరు జిల్లాని మనం మొట్టమొదటి నుంచి కూడా నేను చాలా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో నాతో చెప్పారు, నెల్లూరు జిల్లా పైన మనం ఫోకస్ చేద్దాం, నాయకత్వాన్ని ఇక్కడ పెంచుదాం, చాలా బలమైన జన సైనికులు ఉన్నారు మనకి ఇక్కడ, వాళ్ళందరికీ భరోసా ఇచ్చే విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలని ఆయన కూడా పాపం చాలా సందర్భాల్లో ప్రయత్నం చేశారు. కానీ రాజకీయ పార్టీ నిర్మాణం అనేది ఒక సంవత్సరంలోనూ 6 నెలల్లోనూ 3 నెలల్లోనూ అయిపోదు. నిలబడ్డాం, ఇబ్బందులు పడ్డాం, ఒక ప్రయాణం చేశాం. ఈరోజు మనందరం కూడా ఇక్కడ కలుసుకోగలుగుతున్నాం. జనసేన పార్టీ బలం ఏంటో ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ విధంగా నిలబడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయత్నం కేవలం మన కోసమే కాదు, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం. దానికోసం మనం నిలబడదాం. పదవుల కోసం అయితే పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు ఒక మంచి పదవి వచ్చేది. ఆయన ఎక్కడో కేంద్రంలోనో రాష్ట్రంలోనో ఎక్కడో చోట ఆయన ఒక పదవి తీసుకునేవాళ్ళు. దానికోసం కాదు చేసింది ఈ ప్రయాణం. ఈ ప్రయాణం చాలా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను నేను, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, నిజాయితీగా నిలబడాలి. మనం చేసే ప్రతి కార్యక్రమంలో మనం మన నిజాయితీ ఏందో చూపిద్దాం. ప్రజలే మనం ఆశీర్వదిస్తారని మనం ముందుకు వచ్చాం. కూటమిలో మనం.